విశాఖలోని బాబు జగజ్జీవన్ రామ్ నగర్లో వెలసిన శ్రీ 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 లక్ష్మీ గణపతి దుర్గా సాయిబాబా గుడి పదమూడవ వార్షికోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కమిటీ ప్రతినిధులు మాట్లాడుతూ ప్రతి ఏటా మహా అన్నదానాన్ని నిర్వహిస్తున్నామని తెలిపారు. భక్తులందరూ తమకు ఎంతో సహాయ సహకారాలు అందిస్తున్నారని ఈ సందర్భంగా అందరికీ ధన్యవాదాలు తెలిపారు.
శ్రీ లక్ష్మీ గణపతి దుర్గా బాబా సాయి ఆలయం కట్టిది పదమూడవ వార్షికోత్సవం జరుగుతుందండి. ఇది గుమ్మడి వెంకటరావు గారు, దివ్య పద్మావతి గారు స్థాపించారు ఆలయం. ఇది ఇప్పుడు ఆయన స్వర్గస్థులు అయ్యారు. అయినా మేము అలాగా మాకు చాలా సంఘం ప్రతినిధులు అందరూ కలిపి ఎలాగా తీసుకుని సంవత్సరం సంవత్సరం ఇప్పుడు పదమూడో సంవత్సరం నుంచి ఫస్ట్ సంవత్సరం నుంచి పదమూడు సంవత్సరం వరకు అలాగే తీసుకొని ప్రతి సంవత్సరం అన్నదాన కార్యక్రమాలు, తెల్లవారితే అభిషేకాలు, హోమం, గణపతి హోమం అన్నీ జరుగుతుంటాయండి. మన గుళ్ళోని ప్రతి అందరూ సహకరిస్తారండి. అందరూ మైన భజన కమిటీ వాళ్ళు అందరూ అందరూ సహకరించి గుడిని చాలా అభివృద్ధి చేస్తున్నారు. ప్రతి సంవత్సరం ఇలాగే చేసుకుంటాం. ఇలా మా ప్రెసిడెంట్ గారు మాట్లాడారు.
భక్తులందరికీ నమస్కారాలు. ఇది పదమూడు సంవత్సరం వస్తుంది. పదమూడు సంవత్సరం స్పీచ్.
ఇక్కడ శ్రీ సాయి గణపతి దుర్గా సాయి ఆలయంలోని ప్రతి సంవత్సరం వార్షికోత్సవం చాలా అంగరంగ వైభవంగా జరుగుతుంది. మేము సాయి భజన గ్రూపు ప్లస్ కోలాటం గ్రూపు మాదంతాను. ఇక్కడ కమిటీ మెంబర్స్ కూడా మాకు చాలా సహకరించి మేము ఎలా చేస్తే అలాగే అలాగే చేయండి అమ్మా అని చెప్పేసి మాకు సహకారం అందిస్తారు. చక్కగా ప్రతి సంవత్సరం చాలా సంతోషంగా సరదాగా జరుగుతుంది. సాయంత్రం ఐదు గంటల కోలాటం, భజన రెండు ఉన్నాయి. చాలా సంతోషంగా జరుగుతుంది.
ఈ గుడి పన్నెండు సంవత్సరాలు పదమూడు సంవత్సరాలు అవుతుంది కట్టి. ఇన్నాళ్ళు కూడా ఇన్ని సంవత్సరాలు కూడా నేనే సేవ చేశాను. ఈ సంవత్సరం మా వాళ్ళకి అప్పచెప్పాను, మా వాళ్ళు చేస్తారు. అందరూ కూడా సహకరించండి అమ్మాలకి, మీరందరూ కూడా. అది మా మిస్సెస్ కూడా.
జై దుర్గా భవాని, జై సాయిరామ్. ఊళ్ళో గుడి వెలిసిన కానీ అందరికీ బాగుంది, ఇంకా బాగుండాలి. ఆడవాళ్ళకి పెద్దవాళ్ళకి కూడా అంతా మంచి జరుగుతుంది.
गणेश महाराज के, बोलो गणेश महाराज के, सद्गुरु साईनाथ के
జై దుర్గమ్మ.
జై దుర్గమ్మ.
జై జై దుర్గా భవానీకి, జై దుర్గా భవానీకి, జై దుర్గా భవానీకి, గణేష్ మహారాజ్కి.
మీరు ఆలో చెప్తే కానీ.